రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో గురువారం రోజున షెడ్యూల్డ్ కులాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో గురువారం రోజున రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మేకల కమలాకర్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు నిద్రాహారం లేకుండా స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకాలని కోరుకుంటూ రాజ్యాంగాన్ని రచించారని ఈ సందర్భంగా తెలుపుతూ ఆయన చేసిన సేవలను విశేషంగా కొనియాడారు. కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుడిసె ప్రభాకర్తో పాటు బీజేపీ మాజీ మండల శాఖ అధ్యక్షులు సంపనూరి పరశురాం గౌడ్, చిలుముల హనుమయ్యాచారి, చర్లపల్లి మహేష్, మార్పాక దేవయ్య, లోకో సతీష్ చారి, బిటుకు రాములు, కోరెం మహేష్ తదితరులు హాజరయ్యారు.
రాజ్యాంగ దినోత్సవము ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మేము కూడా భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల పక్షాన ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది చందుర్తి మండల కేంద్రంలో. మరి ఈరోజు మరి ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగము రెండు సంవత్సరాలు పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు కష్టపడి నిద్రాహారాలు లేకుండా ఈరోజు భారతదేశ ప్రజలకు ఒక సంపూర్ణమైనటువంటి రాజ్యాంగం అందించాలని, ఒక సంపూర్ణమైనటువంటి ఈరోజు ఒక భవిష్యత్తునివ్వాలని, ఒక సంపూర్ణమైనటువంటి ఈరోజు భారతదేశాన్ని చూడాలని, అదేవిధంగా రాజ్యాంగంలోని మరి అనేక అనేకమైనటువంటి ఆర్టికల్స్ ఈ దేశ ప్రజల కోసం పొందుపరిచినటువంటి మహానుభావునికి ఘనంగా నివాళులర్పించి, మరి అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసినటువంటి చాలా చాలా పనులు కూడా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి కొందరు వాడు అని చాలా మంది అంటున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందరి వాడు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి వాడు అంబేద్కర్ వా అంబేద్కర్ వా అంబేద్కర్. ఎందుకంటే మేము చాలా సార్లు చెప్తా ఉన్నాం, భారతదేశ రాజ్యాంగంలోని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జనరల్లో పార్లమెంట్ మెంబర్లు అవుతున్నారు, జనరల్లో ఎమ్మెల్యేలు అవుతున్నారు, రిజర్వేషన్లో మహిళలు పురుషులు అందరూ కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, డిప్యూటీసీలు చాలా మంది అవుతా ఉన్నారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొందరు వాడాలు ఎందుకు అవుతారు, మరి అందరు వాడని నేను నేను చెప్పడం జరుగుతూ ఉంది మిత్రులారా. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో అంటరానితనం అనే విధంగా బడుగు బలహీన వర్గాల ప్రజల కోసము కాకుండా అగ్రవర్ణ పేదల కోసం కూడా ఈరోజు రిజర్వేషన్లు తీసుకొచ్చిందంటే, ఈరోజు మోడీ గారు తీసుకొచ్చిందంటే దానికి ఆనాడు భారతదేశంలో రాజ్యాంగంలోని ఆర్టికల్ రాసిపెట్టడం ద్వారా ఈరోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అగ్రవర్ణాల పేదలకు కూడా ఈరోజు రిజర్వేషన్లు పది శాతం పెంచడం తీసుకురావడం నిజంగా మేము చాలా సంతోషంగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో ప్రధాన సమస్యగా ఉన్నప్పుడు మరి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి మరి థర్టీ ఫైవ్ ఏ ఫామ్ని ఈరోజు ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా కష్ట సుఖ సంతోషాలతో ఉండాలని, మరి అదేవిధంగా తీవ్రవాదం ఈ దేశంలో ఉండద్దు, మంచితనం ఉండాలి, ప్రజలు బాగుండాలని ఈరోజు డాక్టర్ బాబు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడే మరి మరి రాజ్యాంగంలో పొందుపరిచి రాజ్యాంగం ఇంత గొప్పగా రాసినటువంటి సందర్భంగా మహానుభావునికి మేము ఘనంగా నివాళులర్పించి చూస్తున్నాం. తీసుకున్నాం.